vijayawadaలో కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చిన్నారుల అభివృద్ధి, వారి ప్రతిభను వెలుగులోకి తీసుకురావడమే లక్ష్యంగా పలువురు విశిష్ట అతిథులు పాల్గొని పిల్లలను అభినందించారు. సామాజిక సేవకు తమ వంతు సాయం అందిస్తున్న కారుణ్య ఫౌండేషన్ ఈ కార్యక్రమాన్ని ఆత్మీయ వాతావరణంలో నిర్వహించింది. రంగుల వెలుగుల మధ్య చిన్నారులు నృత్యాలు, పాటలతో సందడి చేస్తూ బాలల దినోత్సవాన్ని వినూత్నంగా జరుపుకున్నారు. ఫౌండేషన్ ప్రతినిధులు పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యం, విద్యపై మరిన్ని సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తామని తెలిపారు.
ప్రాణమే మందు తప్ప నాకింకా లోకమి లేకుండా చేశాయిలే. వేపుతున్న చేపలే సునామీలే నాలో పోలే, రోడ్డు మీద ట్రక్కను డ్రైవర్ నన్నెవరు ఆపలే. నీ కళ్ళు నాగిని బారు, నా మనసేమో అందుట్లో పొంగేటి beer.
I'm Doctor Vajra Shivakumar, neurosurgeon అండి. ఈరోజు Children's Day సందర్భంగా మన కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారు మన విజయ్ ఈ సంస్థను స్థాపించాడు. ఆయన 2 సంవత్సరాల నుంచి ఇది రన్ చేస్తున్నారన్నమాట. మెనీ స్కిల్ డెవలప్మెంట్కి, నిరుద్యోగులు ఉద్యోగాలు ఇప్పించడం, హెల్పింగ్ హ్యాండ్స్ అనమాట. అంటే ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, వాళ్ళకి హెల్ప్ చేయటం, ఆర్ఫనైజేషన్ పెట్టడం, కొంతమంది భోజన వసతులు కూడా కల్పించడం, వరదలు వచ్చినప్పుడు అందరికి హెల్పింగ్ హ్యాండ్స్గా ఉండటం చేస్తూ ఉన్నారు. ఇట్లా development helping hands. I came here especially to become one of the helping hand for this helping foundation. We want to improve this foundation by helping them and doing lot of social activities, helping the children and educating them and making the people, the children to be the one of the best citizens in India, and that's how the India also will become the richest and the educated country in the whole world. Thank you. Thank you.
నమస్కారం అండి. నా పేరు యుగంధర్ ఆచార్య, కూరపాటి పాఠశాల ప్రిన్సిపల్గా ఉన్నా నేను. ఈరోజు చిల్డ్రన్స్ డేని పురస్కరించుకొని కారుణ్య హెల్పింగ్ హోమ్స్ వాళ్ళు, హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారు పిల్లలకి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అది కూడా ఈ SKCV children's ట్రస్ట్లో పిల్లలకి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు. ఈ యొక్క పిల్లల దినోత్సవ కారణంగా సందర్భంగా వారు ఇదే కాకుండా నిరుపేదలకి అనేక సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆహారం లేనటువంటి వాళ్ళకి ఆహారాన్ని అందిస్తున్నారు. వైద్య సహాయం కావలసినటువంటి వారికి వైద్య సహాయాన్ని అందిస్తున్నారు. అనాథలుగా ఉన్నటువంటి వారిని చేరదీసి వారికి ఎంతో సహాయాన్ని అందిస్తున్నారు. అంతేకాకుండా ఈ రోడ్ల మీద ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ చలికాలంలో దుప్పట్లు అందజేయడం, వృద్ధులకు అన్నాన్ని అందించటం, వారి యొక్క దాహార్తిని తీర్చడం ఎండాకాలాల్లో, ఇలాగ అనేక సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు మన రాజుగారు. సో వారికి మా పూర్తి సహాయ సహకారాలు అందిద్దామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందనమాట. వారికి నా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. స్వస్తి.
అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. Children's Day సందర్భంగా మన vijayawadaలో కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమానికి వచ్చాను. ఇక్కడ చూడగానే నాకు చాలా అద్భుతంగా ఆనందంగా అనిపించింది. పిల్లల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్స్, ఇక్కడ ఉన్నటువంటి తీసుకున్నటువంటి జాగ్రత్తలు, ఈ యొక్క ఫౌండేషన్ స్థాపించినటువంటి డాక్టర్ జి విజయరాజు గారు వారి గురించి తెలుసుకున్న, వారు నిరాశ్రయులైనటువంటి నిరుపేదలైనటువంటి ఎంతోమందికి సేవా కార్యక్రమాలు వివిధ రంగాల్లో. ఈరోజు నాకేమిస్తావు, నా దగ్గరకు వస్తే, నీ దగ్గరకు వస్తే ఏమిస్తావు అని ఆలోచించే విధానంలో ఉన్నటువంటి ఈ సమాజంలో మానవ సేవే మాధవ సేవ అని భావించినటువంటి గొప్ప మనసున్న మనిషి విజయరాజు గారు. యువత డ్రగ్స్కి అలవాటు పడడం, యువత మత్తు పానీయాలకు అలవాటు పడి వారు చెడిపోయే క్రమంలో, అంటే వారి యొక్క జీవిత స్టైల్, అంటే జీవన స్టైల్ అనేది జీవితాన్ని వదిలిపెట్టి స్టైల్నే పడుతూ ఉన్నారు. అలా కాదు, జీవిత స్టైల్ను మార్చుకో అనేది ఈ సమాజంలో మార్పు కోరుకునేది ఒక మనిషి. అలాంటి మనిషే చెడిపోతూ ఉన్నాడు కాబట్టి ఆ చెడు వక్ర మార్గంలో కాకుండా ఇలాంటి ఫౌండేషన్లో, ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఉండే పెద్దలను చూస్తూ సమాజంలో యువత కూడా ఒక మంచి సన్మార్గంలో నడవాలని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఇలాంటి కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్స్కు మనందరం సహకరిద్దాం. ఇలా సమాజంలో ఎంతోమందికి చేయూతనిచ్చే వాళ్ళు కూడా మనం చేయూతగా ఉంటూ ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
జాతీయ దినోత్సవంగా జరుపుకున్నాం నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా. ఈ కార్యక్రమాన్ని మన జి విజయరాజు గారు ఇవాళ ప్రకృతి వాతావరణంలో నిరాశ్రయులైన పిల్లల మధ్య గడపడం అనేది, దీన్ని జరుపుకోవడం అనేది చాలా ఆనందించదగిన విషయం. వీరు జి విజయరాజు గారు హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అని చెప్పి కారుణ్య హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ అని చెప్పి స్థాపించారు. వారు ఆ విధంగా స్థాపించిన దానికి కూడా ఇప్పుడు నాకు ఒక కొటేషన్ గుర్తొస్తుంది, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అంటారు. అదే కొటేషన్ పెట్టుకొని వీరు ముందుకు వచ్చారంటేనే వీళ్ళ మనసులో ఉన్న సంకల్పం పేద ప్రజలకు కానీ, నిరాశ్రయులైన వారికి కానీ, నిరక్షరాస్యులకి, వీళ్ళందరికీ వీళ్ళ వంతు సామాజిక సేవలో భాగంగా ఈ విధంగా ప్రజల మధ్యకు వచ్చి సర్వీస్ చేస్తున్నారు. దీన్ని ఎంతో మనం ఆహ్వానించదగిన విషయం. వీరు ఫుట్పాత్లు వెంబడి చలికి వీటికి తట్టుకోలేక పేదలు నిరాశ్రయులాగా ఉంటే వారికి బెడ్షీట్లు, కంబళ్ళు పంచడం కానీ, వరదలు వచ్చి విపత్తులు ఎదుర్కొన్నప్పుడు ప్రజలు ఎంతో ధనవంతులైనా కానీ నిస్సహాయులుగా మారిపోతారు. ఆ టైంలో వాళ్ళకి కావాల్సిన వంట పాత్రలు కానీ, సామాన్లు కానీ వాళ్ళకి మేమున్నామని చెప్పి చేయూతనివ్వటం అనేది ఎంతో మనం ఆనందించదగిన విషయం. వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కొందరు యువత వచ్చి వీరికి సాయం చేస్తూ వీళ్ళ సంస్థని ఇంకా దినదిన ప్రవర్ధమానంగా ఎదిగేటట్టుగా చేయాలని, దాంట్లో మన కె మునేష్ గారు ఎంతో శాయశక్తిలో వారు ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా ఫిజికల్గా వచ్చి కానీ ఎక్కడున్న షెడ్యూల్ తీసుకొని వెంటుండి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న విధానం మాకు ఎంతో నచ్చింది. ఈ విధంగా మునేష్ గారిని కూడా స్ఫూర్తిగా తీసుకొని ఇంకా పెద్దవాళ్ళందరూ ముందుకు వచ్చి ఈ విధమైన సంస్థల్ని సాయం చేయడం కోసం, పేద ప్రజల కోసం ఎంతో ఉపయోగిస్తే బాగుంటుందని చెప్పి వీరు చేసే కార్యక్రమాలు కూడా ఎంతో చక్కగా మనసుకి ఆహ్లాదం కలిగిస్తున్నాయి, ఉత్సాహం కలిగిస్తున్నాయి. మాకు కూడా, మాకు తెలిసిన వారందరికి కూడా వీళ్ళ యొక్క కార్యక్రమాలు చెప్పే పనిలోనే ఉంటాము మేము. ఎందుకంటే ఇది సమాజంలో చాలా అవసరమైన విషయం. ఎందుకంటే ఇవాళ నేటి తరంలో ఒక కుటుంబంలో తల్లిదండ్రులే పిల్లల్ని చూడని పరిస్థితి, పిల్లలే తల్లిదండ్రులను చూడని పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో వీరు ఎంతో సామాజిక సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా బయటికి రావటం అనేది ఎనలేని విషయం. దాన్ని ఎన్ని విధాలైనా సరే మనం ఎంత పొగిడినా కూడా తక్కువే. భవిష్యత్తులో వీరు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఈ విధంగా చేపట్టి సమాజానికి ఎంతో ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు దొడ్ల రాజా. ఈరోజు నా జీవితంలో ఒక అద్భుతం అనుకుంటాను. ఎందుకంటే నాకు సేవ అంటే మహా ఇష్టం. అందుట్లో చిల్డ్రన్స్ డే రోజున ఈ కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్లో నేను కూడా భాగస్వామి అవుతున్నందుకు ముందు ఫస్ట్ నాకే ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు వారి వారి కాళ్ళ మీద బతకడానికి చాలా కష్టంగా ఉన్న ఇప్పుడు పరిస్థితుల్లోని పిల్లల్ని సరిగ్గా చూడని తల్లిదండ్రులను చూస్తున్నాం, తల్లిదండ్రులు సరిగ్గా చూడని పిల్లల్ని చూస్తున్నాం. ఈ రెండు సమన్వయం చేసుకుంటూ ఎవరైతే దిగువ ఉన్న పిల్లలందరినీ కూడా వారికి పోషకాలు అందించడం కానీ, వాళ్ళకు అవసరం వాళ్ళ విద్య, వైద్యం వీటి కోసం ఈ కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ వారు చేస్తున్న కృషికి అభినందనదాయకం ముందు. ఎందుకంటే ఈ కృషి ఇంకొంతమందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని, దాంట్లో నా వంతు కూడా భాగస్వామి అవ్వాలని ఈరోజు నేను ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా నేను వారితో భాగస్వామైనందుకు నాకు నేనే ఆనందపడుతూ మీ అందరితో ఈ ఆనందాన్ని పంచుకుంటున్నాను.
నా పేరు మునీష్ అండి, ఎంఎస్ డిజిటల్ మార్కెటింగ్ సంస్థ యజమాని నేను. యాక్చువల్గా ఏంటంటే కారుణ్య హెల్పింగ్ ఫౌండేషన్ మా దగ్గరికి వచ్చి సో మేము ఇలా కార్యక్రమాలు చేస్తున్నాం అనేసరికి మేము కూడా అందులో కొలాబరేషన్ అయ్యాము. సో మాకు ఆయన చేసే సేవల్ని ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షిస్తూనే ఉన్నాము. ఆయన ఈ vijayawadaలో ఎక్కడ ఏ పరిస్థితి వచ్చినా, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ అందరికీ నేనున్నానని నేను ముందున్నానని చెప్పేసి ప్రతి ఒక్కరికి సహాయం చేయడం కానీ అవన్నీ చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి ఇందులో భాగస్వామి అయ్యాను. సో కావున ఇంకా ఆయన మున్ముందుగా మరిన్ని చేయాలని, మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఈ నవంబర్ 14 రోజు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. సో మేము మా తరఫు నుంచి ప్రతి ఒక్క ఆయన చేసే మంచి పనులు కంట్రిబ్యూట్ అవుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ చాలా సంతోషిస్తున్నాం. ఈ అవకాశం మాకు ఇచ్చిన దానికి చాలా thank you so much.
Good evening. నా పేరు దుర్గా ప్రసాద్. నేను చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఇన్స్టిట్యూషనల్ కేర్గా ఎన్టీఆర్ జిల్లాకు పనిచేస్తున్నాను. అయితే ఈరోజు చిల్డ్రన్స్ డే భాగంగా ఎస్కేసివి ప్రేమ్ విహార్కి రావడం జరిగింది. అయితే ఇక్కడ చిల్డ్రన్స్ డే ఈవెంట్, అలాగే DCPU district child protection unit, అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ నుండి ప్రేమ్ విహార్ ఎస్కేసివి మేనేజ్మెంట్తో కలిపి చేస్తున్నాం ఇప్పుడు సెలబ్రేషన్స్ ఒకటి. దాని పరంగా ఇప్పుడు అడాప్షన్ అవేర్నెస్ అని కారా అని మనకు ఒక వెబ్సైట్ ఉండిద్ది, సెంట్రల్ అడాప్షన్ రీసోర్స్ ఏజెన్సీ. దాని నుండి అడాప్షన్ మంత్ జరుగుతుంది నవంబర్. అంటే అది దాని ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఈ సిసిఐఎస్లో ఇలాగ అనాథ పిల్లలు వీళ్ళు ఉన్నారో వాళ్ళకి బెటర్ ఫ్యామిలీని కల్పించాలని, అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి అడాప్షన్ మీద మాలాంటి ఆఫీసర్స్ని ఇలాంటి సిసిఐఎస్కి వాటికి పంపించి అడాప్షన్ మీద ఇంకా కొద్దిగా విస్తృతంగా మేము ఏమంటారు ప్రచారం చేయడం జరుగుతుంది. సో అందుకని మేము ఈ పార్ట్ అవడానికి దీంట్లో పార్ట్ అవడానికి చాలా ఆనందంగా ఉంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నవంబర్ 14 బాలల దినోత్సవం. ఏదైతే పిల్లల యొక్క గుర్తుగా చేసుకునే ఈరోజు ఈ పండగని పిల్లలు ఆనందంగా ఉండాలని ఒక ఆలోచనతో కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ విజయ్ గారు మా మిత్రుడైన హరిప్రసాద్ హరిగారి ద్వారా, పట్నాల హరిగారి ద్వారా మమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఇక్కడికి రమ్మంటం జరిగింది. ఇక్కడికి వస్తే అనేక మంది అతిథుల్ని ఇక్కడ పిలవటం జరిగింది. ముఖ్యంగా అనాథ బాలులు, వాళ్ళకి ఈ ప్రపంచం తప్ప వేరే ప్రపంచం తెలియదు. ఇటువంటి ప్రపంచంలో ఉంటున్న వారిని జాగ్రత్తగా కాపాడుతున్న ఈ ఆర్గనైజేషన్ని వాళ్ళ యొక్క ఖర్చుతో ఇక్కడ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేయటానికి భరతనాట్యం కానివ్వండి, లేకపోతే ఇంకొక కార్యక్రమాలు, మ్యూజిక్ షో, మ్యాజిక్ షో లాంటివి కానివ్వండి, ఇవన్నీ పెట్టి వాళ్ళల్లో ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్ని క్రియేట్ చేసి ఈరోజు వాళ్ళు ఆనందంగా ఉండాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. ఖచ్చితంగా దీన్ని స్వాగతించాలి. కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ విజయ్ గారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేశారు. ఇంతకు ముందు కూడా పేరున్నాం. రాబోయే రోజుల్లో కూడా వారు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మేము తోడుంటాం. వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము అన్ని రకాలుగా సహాయం చేసి ఏదైతే సేవా కార్యక్రమాలను ముందుండేలాగా ఈ vijayawada పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడ ఎవరికి అవసరమైనా కూడా మేము అందరం కలిసిమెలిసి పనిచేసి అందరికీ ఉపయోగపడే పనిచేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir. Okay sir, నమస్తే అండి. ముందుగా వైకే ఛానల్ వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. నేను డాక్టర్ విజయరాజ్, నేను కారుణ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ఫౌండర్నండి. సో గత 3 సంవత్సరాలుగా మా ఆర్గనైజేషన్ తరపు నుంచి మా సొంత ఖర్చులతోటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాము, ఇప్పటికీ చేస్తూ ఉంటాం, ఫ్యూచర్లో కూడా ఇలాగే కంటిన్యూ చేస్తాం. అయితే దీనికి ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మనం ఒక బాలలకి, అనాథ బాలలకి వాళ్ళ ఉల్లాసం కోసం ఒక మ్యాజిక్ షో, అలాగే చాలా రకాలైనటువంటి విద్యావంతులైనటువంటి వజ్రాల శివకుమార్ గారిది, అలాగే గానుగల యుగంధరాచార్య గారు అని చెప్పి ఆయన ఒక గిన్నిస్ బుక్ రికార్డ్ హోల్డర్ అండి. సో ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ యొక్క మోటివేషన్ స్పీచ్ విన్న తర్వాత పిల్లల్లో కూడా ఒక ఇన్స్పిరేషన్ అనేది వస్తుంది అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు కూడా మానసికంగా ఎప్పుడూ నాలుగు గోడల మధ్య కాకుండా ఈ అనాథ పిల్లలకి ఒక రిక్రియేషన్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి. దానికి మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గారు డుండి రాకేష్ గారు కూడా వచ్చి మమ్మల్ని అభినందించారు. దానికి వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి మా సంస్థ తరపు నుంచి. సో అలాగే ఇంకా చాలామంది విశిష్ట అతిథులు కూడా వచ్చారు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.